అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, గెలవాలంటే ఏ విధంగా ప్రయత్నం చేయాలి, ఏముంటే గెలుస్తాం అనే దాని గురించి మనం మాట్లాడదాం. గెలుపు గురించి మనం ఎన్ని రకాలుగా చెప్పుకున్నా, ఏం చెప్పుకున్నా సరే అది ఎప్పటికీ కూడా వినూత్నంగానే ఉంటుంది. కారణం ఏంటంటే గెలవాలనేటువంటి ఆశ అటువంటిది. ప్రతి మనిషి కోరుకుంటాడు, నేను విజయం సాధించాలి, నేను అనుకున్నది సాధించాలి, నేను లక్ష్యం చేరుకోవాలనేటువంటి తపన తాపత్రయంతో ప్రతి మనిషి కూడా కోరుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కానీ అది సాధించడం అనేది చాలా కష్టం అనిపిస్తూ ఉంటుంది. చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతున్నప్పుడు ఓటమి చెందుతాం అనే భయం ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ప్రారంభించడానికే కూడా భయంగా ఉంటుంది. అందుకని ఒక మనిషి విజయం సాధించాలని అంటే ఒక మూడు ఫార్ములాలను మాత్రం ఖచ్చితంగా తను గుర్తు చేసుకోవాలి. ఆ మూడు తను ఉంటేనే తన సక్సెస్ అనేది సాధించగలుగుతాడు. ఏంటి ఆ మూడు ఏంటి అని అంటే, మొట్టమొదట నేను అభివృద్ధి చెందాలి అనేటువంటి మైండ్ సెట్ ఉండాలి. అంటే ఉన్న దగ్గరే ఉండిపోకూడదు, నేను నిరంతరం అభివృద్ధి చెందాలి. వచ్చే సంవత్సరానికి ఈ స్థాయిలో ఉండాలి, ఆ పైన ఈ స్థాయిలో ఉండాలి, లేదా ఒక 10 సంవత్సరాలకి ఈ స్థాయిలో ఉండాలి, నా జీవితంలో ఈ లక్ష్యాన్ని నేను చేరుకుని తీరాలి అనేటువంటి ఆ గ్రోత్ మైండ్ సెట్ మనిషికి ఉండాలి. ఎప్పుడైతే మనిషి అభివృద్ధి చెందాలి అని అనుకుంటాడో అప్పుడు మాత్రమే ప్రయత్నం అనేది ప్రారంభమవుతుంది. అంటే దీని అర్థం ఏంటి, ఎప్పుడైతే గ్రోత్ మైండ్ సెట్ ఉంటేనే లక్ష్యాన్ని నిర్దేశించుకోగలుగుతాం. డబ్బు సంపాదించాలి అని అనుకుంటే అప్పుడు మాత్రమే కదా మనం డబ్బు ఏ రకంగా సంపాదించాలనేటువంటి ప్రయత్నం చేస్తాం, ఆలోచన చేస్తాం. ఆ డబ్బు కావాలి అనుకున్నాం, ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక 10 లక్షల రూపాయలు సంపాదించాలి ఒక 5 సంవత్సరాల్లో అని టార్గెట్ పెట్టుకుంటే, అటువంటి ఆలోచన ఉన్నప్పుడే కదా మనం ఏం చేయాలి, 10 లక్షలు సంపాదించాలంటే ఏం చేస్తే 10 లక్షలు వస్తాయి అనేటువంటి ఆలోచన చేస్తాం మనం. అందుకని మనిషి అనేటువంటి వ్యక్తికి ఎప్పుడు కూడా గ్రోత్ మైండ్ సెట్ అనేది ఉండాలి. ఎదగాలి అనేటువంటి తపన తాపత్రయం మనిషి దగ్గర ఉండాలి. ఇది ప్రధానమైనటువంటి అంశం. చాలామంది ఏంటంటే ఉన్నదాంతో సంతృప్తి పడిపోతూ ఉంటారు. కంఫర్ట్ జోన్లో ఉన్నాం కదా, పర్వాలేదులే, మనకి ఏ రకమైన ఇబ్బందులు లేనటువంటి సంపాదన ఉంది, లేదా మన పేరెంట్స్ మనం చూస్తూ ఉన్నారు, ఇబ్బంది ఏమి లేదు అనేటువంటి ఆలోచన ధోరణితో కనుక మనిషి ఉండిపోతే ఆ జీవితం ఇంకెప్పుడు ఎక్కడున్నారో అక్కడే ఉంటాడు. అలా కాకుండా నేను ఉన్నటువంటి స్థితి నుంచి ఉన్నతమైనటువంటి స్థితికి ఎదగాలి, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి కాదు, ఇంకా బాగా డబ్బులు సంపాదించాలి, ఇంకా అధికారాన్ని సంపాదించాలి, ఇంకా మంచి ఉద్యోగాన్ని సంపాదించాలి, ఉన్నదాంతో సంతృప్తి పడకుండా ఇంకేదైనా సాధించాలనేటువంటి ఆ గ్రోత్ మైండ్ సెట్ మనిషి దగ్గర ఉన్నప్పుడు మాత్రమే మనిషికి ఎదుగుదల ఉంటుంది, విజయం అనేది సాధించగలుగుతాడు. చాలామంది ఒక రూపాయి సంపాదించడం ప్రారంభించిన తర్వాత సంతృప్తి పడిపోతారు.
కొంతమంది ఏదన్నా చదువుకున్న దానికి ఒక చిన్న ఉద్యోగం వస్తే దాంతో సెటిల్ అయిపోదాం అనేటువంటి ఆలోచనతో ఉండిపోయినప్పుడు ఇంకా అప్పటి నుంచి ఇంకా నేర్చుకోవడం అనేది ఆగిపోతుంది, ఇక ప్రయత్నం అనేది ఆగిపోతూ ఉంటుంది. అందుకని మనిషి ఉన్నదాంతో సంతృప్తి పడిపోతే, జనరల్గా ఉన్నదాంతో సంతృప్తి పడమని చెప్తాం. ఏ విషయంలో? మిగిలిన విషయాల్లో, మన దగ్గర ఉన్నటువంటి వనరుల విషయాల్లో, లేదా మన దగ్గర ఉన్నటువంటి బంధాల విషయాల్లో అప్పుడు మనం ఆ విధమైనటువంటి ఆలోచన, అంటే ఎదుటి వ్యక్తి కంపేర్ చేయకూడదని అప్పుడు చెప్తాం. కానీ మనిషి ఎదుగుదల విషయంలోకి వచ్చేటప్పటికి, కెరీర్ విషయంలోకి వచ్చేటప్పటికి మాత్రం ఖచ్చితంగా ఎదగాలనేటువంటి తపనతో తాపత్రయం ఉండాలి. ఉన్నదాంతో సంతృప్తి పడిపోకుండా కొత్తది సంపాదించగలగాలి, ఇంకా ఎక్కువ స్థితికి వెళ్ళగలగాలి అనేటువంటి ప్రయత్నం మనిషి దగ్గర ఉండాలి. అంటే ఆ విధమైనటువంటి గ్రోత్ మైండ్ సెట్ మనిషికి ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. మరొకటి ప్రధానమైన అంశం పట్టుదల అనేది చాలా ప్రధానమైన అంశం. ఎందుకంటే విజయం అన్నది అనుకున్న వెంటనే వచ్చేసేది కాదు. మనం ప్రయత్నం చేస్తూ ఉంటాం, నిరంతరం దాని గురించి తప్పిస్తూ ఉంటాం. కానీ ఈ ప్రయత్నాల్లో కొన్ని సందర్భాల్లో అనుకున్నది అనుకున్నట్టుగా జరగక ఓటమి వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. నువ్వు ఊహించినట్టుగా జరగవు అన్నీ కూడా, పరిస్థితులు అన్నీ కూడా అనుకూలించేటటువంటి పరిస్థితి ఉండదు. నువ్వు ఎంత కష్టపడినా కొన్ని సందర్భాల్లో ఫలితాలు తారుమారయ్యేటటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అటువంటి పరిస్థితిలో మనిషి దగ్గర ఉండాల్సింది పట్టుదల అనేది చాలా ప్రధానమైన అంశం. పట్టుదల అంటే నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా జరగకపోయినా, ఎదురు దెబ్బలు ఎదురైనా, పరిస్థితులు అనుకూలించకపోయినా సరే నువ్వు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నావో ఆ లక్ష్యాన్ని మాత్రం విడిచిపెట్టకుండా ప్రయత్నం చేయడమే పట్టుదల. చాలామంది ఏం చేస్తారంటే ప్రారంభిస్తారు, పాపం కష్టపడతారు, ప్రయత్నిస్తారు, వాళ్ళ ప్రయత్నంలో లోపం ఎక్కడా కూడా ఉండదు. కొన్ని సందర్భాల్లో నాకు అదృష్టం కలిసి రాలేదు, నేను చాలా దురదృష్టవంతుడిని అని అనిపించవచ్చు. నాకన్నా వెనకాల వచ్చిన వాళ్ళు ముందుకెళ్ళిపోయారని బాధ అనిపించి ఉండొచ్చు. నీ దగ్గర ఉన్నటువంటి తెలివితేటలు లేనటువంటి వ్యక్తులు కూడా ముందుకెళ్ళిపోయిన వాళ్ళు ఉండి ఉండొచ్చు. అటువంటి పరిస్థితుల్లో మనిషికి నిరాశ నిస్పృహలు వస్తూ ఉంటాయి. లేదా ఇక నేను నా వల్ల కాదులేరా బాబు, ఇంకా నేను ప్రయత్నం చేశాను, ఎంతకన్నా ఏం ప్రయత్నం చేస్తాను అనేటువంటి ఆలోచన ధోరణి వచ్చి వెనక్కి వచ్చేయాలని అనిపించినప్పుడు మాత్రం నిలబడాలి, నిలబడగలగాలి, లేదు నేను పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని ఖచ్చితంగా చేరుకొని తీరాలి అని తనంతట తాను అనుకుని ముందుకు వెళ్ళడమే పట్టుదల. అంటే పరిస్థితులు అనుకూలించకపోయినా, మనుషులు అనుకూలించకపోయినా, కొన్ని సందర్భాల కాలం కూడా కలిసి రాకపోయినా కూడా పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు ఏ గ్రోత్ మైండ్ సెట్లో ఏదైతే నువ్వు పెట్టుకున్నావో, ఏ లక్ష్యాన్ని అయితే నిర్దేశించుకున్నావో, ఏదైతే నువ్వు ఎదగాలని తపన పడుతున్నావో, తాపత్రయపడుతున్నావో, అటువంటప్పుడు నిలబడగలగడం అనేది చాలా ప్రధానమైన అంశం. ఇది జరగాలని అంటే మనిషికి ఖచ్చితంగా పాజిటివ్ ఆలోచన ఉండాలి.
మా నిజంగా ఆలోచన అనేది ఒక అంటువ్యాధి లాంటిది. అదేంటనంటే నువ్వు పాజిటివ్గా ఆలోచించడం ప్రారంభిస్తే ఎప్పుడూ పాజిటివ్గానే ఆలోచిస్తావు, నెగిటివ్గా ఆలోచించడం మొదలెడితే ఇంకెప్పుడు నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉంటావు. కానీ ఇక్కడ మనకు కావాల్సింది ఏంటంటే పట్టుదల విషయంలో పాజిటివ్గా ఆలోచించాలి. రైట్, ఇప్పుడు నేను ఫెయిల్ అయ్యాను, భవిష్యత్తులో ఖచ్చితంగా విజయం సాధించగలుగుతాను, నా దగ్గర ఆ విధమైనటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, ఇప్పుడు పరిస్థితులు కలిసి రాలేదు, భవిష్యత్తులో పరిస్థితులు కలిసి వస్తాయి, ఇప్పుడు సహకరించలేదు ఎవరు కూడా, భవిష్యత్తులో సహకరిస్తారు. ఈ విధమైనటువంటి పాజిటివ్ ఆలోచనతో ఉండాలి తప్పించి ఇప్పుడు సహకరించలేదు కాబట్టి భవిష్యత్తులో కూడా సహకరించరు, ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయి కాబట్టి ఇంక నా తలరా తింటే భవిష్యత్తులో కూడా అలాగే ఉంటుంది, నేను ఎంత ప్రయత్నం చేసినా నేను సక్సెస్ అవ్వలేను, ఈ విధమైనటువంటి నెగిటివ్ ఆలోచనలు కాకుండా పట్టుదలగా నిలబడి ఉండాలి. పట్టుదల ఉంటే కానిది లేదు. నువ్వు గనక సాధించాలి అనేటువంటి కసి పట్టుదల నీ దగ్గర ఉండి ప్రయత్నం చేసేటటువంటి తత్వం నీదైతే, నిరంతరం ఏదో ఒకటి నేర్చుకునేటువంటి ఆలోచన నీదైతే, జరిగినటువంటి సంఘటనల నుంచి గుణపాఠాలు నేర్చుకొని నిన్ను నువ్వు మార్చుకోగలిగినటువంటి ఆ సామర్థ్యం నీ దగ్గర ఉంటే, అటువంటి ఆత్మవిశ్వాసం కనుక నీ దగ్గర ఉంటే ఖచ్చితంగా నువ్వు విజయం సాధించగలుగుతావు. కాబట్టి గ్రోత్ మైండ్ సెట్ ఉన్నటువంటి వ్యక్తులకి మరొక ప్రధానమైనటువంటి లక్షణం ఏంటంటే పట్టుదల అనేది చాలా ప్రధానమైన అంశం. ఎటువంటి పరిస్థితులు వచ్చినా సరే వెనుదిరగనటువంటి తత్వం, తనను తాను కించపరుచుకోకుండా తనను తాను మోటివేట్ చేసుకుని ముందుకు వెళ్ళేటటువంటి తత్వం అనేది చాలా ప్రధానమైన అంశం. దాన్ని మనం అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే మనిషి ఎప్పుడు కూడా సైలెంట్గా ఉండాలి, మౌనంగా ఉండాలి. ఎటువంటి పరిస్థితుల్లో మౌనంగా ఉండాలి? నీకు గనక అపజయం ఎదురైనప్పుడు, కష్టం ఎదురైనప్పుడు దాని గురించి విపరీతమైనటువంటి ఆందోళన చెందిపోవటం, భయపడిపోవటం, నిరుత్సాహపడిపోవటం కాకుండా మౌనంగా కూర్చొని అసలు నీ ఓటమికి కారణాలేంటి, నువ్వు విజయం సాధించలేకపోవడానికి కారణాలేంటి, నీ ప్రయత్నంలో ఎక్కడ లోపాలు ఉన్నాయి, ఏమి సరి చేసుకుంటే నువ్వు ముందుకెళ్ళగలుగుతావు అనేటువంటి ఆలోచన ధోరణి ఎప్పుడు వస్తుందనంటే మనిషి సైలెంట్గా ఉన్నప్పుడు వస్తుంది. ప్రశాంతంగా కూర్చొని నిన్ను నువ్వు ఎనాలిసిస్ చేసుకొని, నీ ప్రయత్నాలను నువ్వు ఎనాలిసిస్ చేసుకొని, నీ లక్ష్యాన్ని పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని అనాలిసిస్ చేసుకుని, ఏంటి పెట్టుకున్నాను, ఎంతవరకు వచ్చాను, ఎందుకని ఇక్కడ ఆగిపోయాను అనేటువంటి ఆ ఎనాలిసిస్ ఎప్పుడు వస్తుందంటే మౌనంలోనే వస్తుంది. అంతేగాని విపరీతంగా ఆందోళన చెంది ఇబ్బంది పడిపోయిన పరిస్థితులు వస్తే గెలుపు చాలా కష్టం అయిపోతుంది. మనిషి ఖచ్చితంగా ఫీడ్బ్యాక్ అనేది చాలా అవసరం. మనిషికి వెనక్కి తిరిగి చూసుకోవాలి. చాలామంది అనుకుంటారు వెళ్ళేటప్పుడు ఎవరో కూడా వెనక్కి తిరిగి చూడుకోకూడదు, ధైర్యంగా ముందడుగు వేసేస్తే గెలుపు వచ్చేస్తుంది. అది వస్తుంది, కారణం కాదని అనడంలా. నీ ప్రయత్నంలో నువ్వు ఎంతవరకు వెళ్ళాలనుకున్నావు, ఎంతవరకు వెళ్ళావు, అది కూడా మనం ఒకసారి ఫీడ్బ్యాక్ చూసుకొని ఎక్కడ ల్యాగింగ్స్ ఉన్నాయి, ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయి, ఎక్కడ మనం తప్పులు చేసాం, పొరపాట్లు చేసాం అని తెలుసుకొని ఆ పొరపాట్లు మళ్ళీ జరగకుండా కనుక మనం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టు సాధించగలుగుతావు, విజయాన్ని చేరుకోగలుగుతావు. దీనికి అన్నిటికీ కావాల్సింది ప్రశాంతత చాలా అవసరం. గెలిస్తే విర్రవీగిపోవటం, ఓడిపోతే నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోవటం ఇది కాదు. మనిషి సమానమైనటువంటి స్థితిలో ఉండాలి.
ఎప్పుడు కూడా నిర్ణయాలు తీసుకునేటప్పుడు మనిషి మౌనంగా ఉంటేనే సరైన నిర్ణయాలు తీసుకోగలుగుతాడు. ఆనందంలో విపరీతమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల మాట ఇచ్చేయటం, నిన్ను నువ్వు ఎక్కువగా ఊహించేసుకోవడం, ఆ గెలుపు వల్ల ఏదో చేసేయగలననేటువంటి ఆలోచన ధోరణితో పెద్ద పెద్ద మాటలు ఇచ్చేయడం, హామీలు ఇచ్చేయడం, వాగ్దానాలు చేసేయడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి గెలుపు వచ్చినప్పుడు. అదే ఓటమి వచ్చినప్పుడు నిరాశ నిస్పృహలకు వెళ్ళిపోయి నువ్వు చాలా తక్కువ వాడి కింద, నీ దగ్గర ఏ విధమైన శక్తి సామర్థ్యాలు లేనట్టుగా, ఎవరో కూడా నీకు సహకరించినట్టుగా ఈ విధమైనటువంటి ఆలోచన ధోరణి వచ్చేస్తూ ఉంటుంది. నిరాశలో తీసుకున్న నిర్ణయాలు పొరపాటుగానే ఉంటాయి. అలాగే గెలుపులో తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఆనందంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా పొరపాటుగానే ఉంటాయి. ఈ సమానంగా ఉండాలంటే నువ్వు సమానమైన స్థితిలో ఉండాలి, ప్రశాంతంగా ఉండాలి, మౌనంగా ఉండాలి. అటువంటి స్థితిలో నువ్వు చక్కటి నిర్ణయాలు తీసుకోగలుగుతావు, మంచి చెడులు విశ్లేషణ అప్పుడే చేయగలుగుతావు. ఆనందంలో కానీ దుఃఖంలో కానీ నువ్వు మంచి చెడులు విశ్లేషణ చేయలేవు. అందుకని ఏది చేయాలన్నా మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. అది మంచి అయినా చెడైనా, లక్ష్యాన్ని పెట్టుకోవడం అన్నా, లక్ష్యాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నా, లక్ష్యాన్ని ఆపేయాలన్నా ఈ నిర్ణయం అనేది సమానమైనటువంటి స్థితిలో తీసుకోగలిగినప్పుడు, మౌనంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు తీసుకున్నప్పుడు నిర్ణయాలు మాత్రమే కరెక్ట్గా ఉంటాయి. ఎవరో ఏదో అన్నారని వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవటం, ఎమోషన్స్లో నిర్ణయాలు తీసేసుకోవటం, బాధలో దుఃఖంలో నిర్ణయాలు తీసేసుకోవటం, నిర్ణయాలు ఆత్మహత్యల దాకా పోయేటటువంటి పరిస్థితి ఉంది. చాలా దురదృష్టకరమైన విషయం ఏంటంటే ప్రస్తుత సమాజంలో ఏ చిన్న ఓటమి వచ్చినా, ఏ చిన్న ఇబ్బంది వచ్చినా సరే తట్టుకోలేనటువంటి పరిస్థితులు ఉన్నాం. అందరం అనుకుంటాం ఒక ఎమ్మెల్యే అయితే చాలా గొప్ప విషయం అని చెప్పి, కానీ నిన్న తెలంగాణలో ఒక ఎమ్మెల్యే గారి భార్య ఆత్మహత్య చేసుకుందంటే చాలా దురదృష్టకరమైన విషయం. ఆ కారణాలు ఏదైనా అయి ఉండొచ్చు, కానీ మానసికంగా మనుషులు అంత బలహీనంగా ఉండటం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. అందుకని ఇక్కడ అధికారం ఉన్నా, డబ్బున్నా, ఏదున్నా సరే మనిషి దగ్గర మానసిక ప్రశాంతత లేకపోతే, దేన్నైనా తట్టుకునేటువంటి తత్వం లేకపోతే, గెలుపోటములు సమానంగా తీసుకునేటువంటి తత్వం లేకపోతే మనిషి ఖచ్చితంగా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో గెలిపోయేటటువంటి అవకాశం ఉంది. అందుకని గెలవాలి అని అంటే ప్రశాంతంగా ఉండాలి, మౌనంగా భరించగలగాలి. ఆ మౌనంలో నువ్వేంటో నువ్వు తెలుసుకోగలగాలి, చక్కగా నువ్వు నిర్ణయాలు తీసుకునేటువంటి స్థాయికి నువ్వు రాగలగాలి. ఇవి మనం గెలవాలి అని అంటే ప్రధానంగా ఉండాల్సినవి. గెలవాలి అంటే కష్టపడాలి, ఆత్మవిశ్వాసం ఉండాలి. ఇవన్నీ మనం అనుకుంటాం. నిరంతరం నేర్చుకునేటువంటి విద్యార్థిగా ఉండాలి, గతం నుంచి గుణపాఠాలు నేర్చుకోవాలి, భవిష్యత్తు మీద ఆశాజనకమైనటువంటి ఆలోచన ఉండాలి, వర్తమానాన్ని చాలా ప్రధానమైన అంశంగా తీసుకుని ప్రతి సెకండ్ని వినియోగించుకోగలగాలి. ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ దీంట్లో ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే మనిషికి ఎప్పుడు కూడా ఎదగాలి అనేటువంటి ఆలోచన ధోరణితో అటువంటి మైండ్ సెట్ ఉండాలి. దానికి అనుగుణంగానే ఎటువంటి పరిస్థితులనన్నా ఎదుర్కొని నువ్వు వెళ్ళేది రహదారి కాదు ముళ్ళబాట అనేటువంటి విషయాన్ని నువ్వు గ్రహించగలిగి ఆ పట్టుదలగా ఆ ముళ్ళబాటను కూడా ఒక రహదారిగా తయారు చేసుకోగలిగినటువంటి స్థాయి నీ దగ్గర ఉండాలి. అట్ the same time ఇది జరిగేటటువంటి క్రమంలో ఎదురయ్యే ఆటుపోట్లని, గెలుపోటముల్ని సమానంగా తీసుకుని ఎప్పుడు కూడా మౌనమునిలా ఉండి ప్రతిదాన్ని నిశితంగా పరిశీలించుకొని ఏ తప్పులు జరిగిన వాటన్నిటిని సరిచేసుకుని ఒప్పు చేయడం కోసం ప్రయత్నం చేయడమే విజయానికి మనం వేసుకునేటువంటి మార్గాలు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని మీరు కూడా విజయ పదంలో ముందుకు దూసుకుపోవాలని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.